యాంకర్ రష్మీ గౌతమ్ తాజాగా ఆపరేషన్ సిందూర్ గురించి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టి సంచలనం సృష్టించింది. సొంత నాయకుల విమర్శ మరియు శత్రువుల పొగడ్తల గురించి ఆమె తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. యాంకర్ రష్మీ గౌతమ్ కరెంట్ ఇష్యూస్పై స్పందించడంలో ముందుంటుంది. ఈ క్రమంలోనే ఆపరేషన్ సిందూర్, ప్రజెంట్ సిట్యుయేషన్స్ గురించి మాట్లాడుతూ పోస్ట్ పెట్టింది. యుద్ధ సమయంలో శత్రువును కీర్తించడం, సొంత నాయకుడిని విమర్శించడం అభిప్రాయం కాదు, రాజద్రోహం అని తెలిపింది. 100% ఇలాంటి పని చేయకూడదని చెప్పింది. సోషల్ మీడియాలో ఆపరేషన్ సిందూర్పై కొందరు ఇండియన్ సిటిజన్స్ అసంతృప్తి వ్యక్తం చేస్తుండటంతో ఈ ట్వీట్ చేసింది. అయితే దీనిపై స్పందిస్తున్న కొందరు నెటిజన్లు వార్ గురించి అడిగితే తప్పేంటని ప్రశ్నించారు. దీనికి సమాధానమిచ్చిన ఆమె, ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్ గురించి వెంటనే పూర్తి వివరాలు అందించడం సాధ్యం కాదని గుర్తుంచుకోవాలని, పైగా కొన్ని సీక్రెట్స్ మెయింటెన్ చేయాల్సిన అవసరముంటుందని తెలుసుకోవాలని చెప్పింది. కనీసం ఆలోచించకుండా సొంత దేశ నాయకులను విమర్శించడం కరెక్ట్ కాదని అభిప్రాయపడింది. ఇక రష్మి పోస్ట్కు తన అభిమానులు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. చివరగా, యాంకర్ రష్మీ ఆపరేషన్ సిందూర్ పై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఆమె వ్యాఖ్యలు చర్చకు దారితీశాయి. ఈ విషయంపై వివిధ వర్గాల నుండి స్పందనలు వస్తున్నాయి.